Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ ఫ్యాన్ వార్స్ ఇలాగే కొనసాగితే తెలుగు సినిమా పరిశ్రమకే మనుగడకి ప్రమాదం వాటిల్లుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఓజీ సినిమా విజయోత్సవ సభలో మాట్లాడుతూ ఆయన అన్నటువంటి మాటలను ఒకసారి గుర్తు చేసుకుంటే, అందరం కలిసి సినిమా నిలబెట్టాలి, లేదంటే సినిమానే చచ్చిపోతుంది. తాను ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్, చిరంజీవి, నాని అందరు నటుల్ని అభిమానిస్తాను అని, వారి పనితనాన్ని ఎంతగానో గౌరవిస్తాను అని స్పష్టం చేశారు. నేను కళను ప్రేమించే వ్యక్తిని, ఒక హీరోని ద్వేషిస్తున్నారు అంటే అది మన వ్యక్తిత్వంలోని లోపాన్ని సూచిస్తుంది. ప్రతి సినిమా వెనుక నటీనటులు, సాంకేతిక నిపుణులు, రాత్రింబవళ్ల కష్టం ఉంటుంది అంటూ ఆయన గుర్తు చేశారు. అలాంటిది అభిమానులే ఒకరి సినిమాను మరొకరు దెబ్బతీసేలా నెగటివ్ ప్రచారం చేయడం బాధాకరమని, ఇటీవల గేమ్ చేంజర్, దేవరా, హరిహర వీరమల్లు వంటి సినిమాలు పెద్ద చిత్రాలు కూడా ఈ ట్రోలింగ్ బారిన పడ్డాయి అని పరోక్షంగా ప్రస్తావిస్తూ, ఇకనైనా సరే ఇలాంటి ఫ్యాన్ వార్స్ ఆపండి, ఒకరినొకరు అభినందించుకోండి, సమాజంలో సానుకూల శక్తిని పంచండి, లేకపోతే అసహ్యకరమైనటువంటి వాతావరణం పెరుగుతుంది అని పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంటే ఫ్యాన్ వార్స్ అనే దానికి ఆద్యులు ఎవరు, ఎప్పుడు పుట్టాయి, ఏంటి అంటే ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా అంటే నాకు ఉన్నటువంటి నాలెడ్జ్లో ఈ ఫ్యాన్ వార్స్ అనేవి పూర్వం నుంచి ఉన్నాయి. ఎన్టీఆర్ అభిమానులు, నాగేశ్వరరావు అభిమానులు, ఇది ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆయన కోతికొమ్మచ్చిలోనే ప్రస్తావించినటువంటి అంశం. సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, దర్శకుడు, కథకుడు, రచయిత, ఆయన చెప్పినటువంటి విషయం. ఆయన అక్కినేని నాగేశ్వరరావు ఫ్యాన్. అక్కినేని అభిమానులేమో పోస్టర్లు ఏవైతే అప్పట్లో గోడ మీద అంటించేవారో, ఎన్టీఆర్ సినిమాలు వస్తే అక్కినేని అభిమానులేమో దాని మీద పేడగొట్టడం, అక్కినేని దాని మీద ఏమో వీళ్ళు పేడగొట్టడం, ఇవి ఒక రకంగా ఏంటంటే అక్కడ సరదా సన్నివేశాలు ఇలాంటివి కనిపించేవి తప్ప అంత సీరియస్గా ఉండేవి కాదు అని కొంతమంది అంటారు. కానీ చాలా సీరియస్గానే గొడవలు అయ్యాయి అనేది కొంతమంది అంటారు. ఇక రాజకీయాలు మిళితం అవ్వడం, ఎప్పుడైతే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చారో అప్పటి నుంచి మిగతా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు అక్కడి నుంచి ఎలా అయిపోయిందంటే నిన్న మొన్నటి దాకా కూడా ఇదంతా మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ ఫ్యాన్ వార్స్ అనేటువంటి విషయంలో? ఒక సినిమా రిలీజ్ అవుతుంటే ప్రొడ్యూసర్ ఏమో ఒక లెక్కలు చెప్తాడంటారు, కలెక్షన్ లేవంటారు, అసలు మీ హీరో ఎవడరా మా హీరో తోపు అంటారు, లేదంటే ఆ ఫలానా హీరో దా కాస్టు, ఫలానా హీరో the cost, ఇవన్నీ మాట్లాడతారు. కానీ ఒక సినిమా రూపొందించాలి అంటే అందులో ఎంతమంది కష్టం దాగుంటుంది, ఒక లైట్ మ్యాన్ దగ్గర నుంచి డైరెక్టర్ వరకు కూడా ఎంతమంది కష్టం దాంట్లో ఉంటుంది. ఇది పట్టించుకోవట్లేదు మీరు. కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయి, వేల కుటుంబాలు నాశనం అయిపోతాయి ఇలాంటి ఫ్యాన్ వార్స్ వల్ల సినిమాలు సరిగ్గా ఆడకపోతే. ఇక్కడ ప్రేక్షకులు అనేటువంటిది ఏంటంటే వీళ్ళకి సరే సార్ బాగానే ఉంది ఫ్యాన్ వార్స్ మేము అన్నీ ఆపేస్తాం బాగానే ఉంది, మీరు సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి అనే దానికి ఇక్కడ ఫ్యాన్ వార్స్ ఒకటే కారణంగా చూపిస్తున్నారు కదా, మరి ఫ్యాన్ వార్స్ అనేది పక్కన పెడితే మీరు సరైనటువంటి కథతోటి కథని నమ్మి ప్రాపర్గా తీసుకొస్తే అభిమానులు మాత్రం ఎందుకని దాన్ని ఆదరించరు, ప్రజలు ఎందుకు ఆదరించరు, ఫెయిల్యూర్స్కి ఫ్యాన్స్కి ఎందుకు ముడిపెడతారు అంటూ కొంతమంది కామెంట్ పెడుతున్నారు. ఇది ఒక రకంగా సహేతుకంగానే ఉంది, ఒక రకంగా సహేతుకంగా ఉంది. ఇంకా మిగతా వాళ్ళు అంటారు అసలు మీరు ఎందుకు సినిమాలు తీయడం, ఇన్ని కోట్ల రెమ్యూనరేషన్ మీకు అని మిగతా వాళ్ళు మాట్లాడతారు. అంటే దేనికి ఎంత వెలకట్టాలి అనేటువంటి దానికి ఒక పారామీటర్ ఏమైనా ఉందా అనే దాని మీద ఒక సుదీర్ఘమైన చర్చ అయితే జరుగుతుంది. బట్ అన్వాంటెడ్ హేటెడ్, అవసరం లేనటువంటి ఒక వ్యతిరేకత అవసరం లేదు నిజంగా. ఎందుకని వ్యతిరేకించాలి? రాజకీయాలు కూడా ఇందులో చొచ్చుకుపోయిన తర్వాత ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా దేనికైనా సరే ఒక ముగింపు అనేది ఉండాలి కాబట్టి అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అన్నటువంటి పాయింట్లో, ఎందుకంటే ఆయన అందరి హీరోలతోటి ఎలా ఉంటారో చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళతోటి మల్టీ స్టారర్స్ చేస్తున్నారు, రైట్? సో ఆయన చెప్పిన దానికైనా మొత్తం అందరు అభిమానులు ఇక్కడ కేవలం హీరోకి అభిమానులు కాదు, సినిమాకి అభిమానులు అవ్వండి అని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. సినిమాకి అభిమానులు అవ్వడం వల్ల ఎన్నో కుటుంబాలు నిలబడతాయని చెప్తున్నారు. సో మంచిగా ఉంది, అందులో చెడేమీ కనిపించట్లేదు చెప్పడానికి. సరే, ఇక నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని మనం ఆపలేం, 100% మనమైతే డెఫినెట్గా ఆపలేం. భాష మీద కంట్రోల్ లేనటువంటి వాళ్ళనే ఆపలేం. ఎప్పుడన్నా ఒక పదం పొరపాటున అటు ఇటు రావచ్చు, అదే కానీ అది కించపరిచేలాగా ఇంకోటి ఉండకూడదు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అసలు మనం మాట్లాడేటువంటి భాషలో ఏదో సినిమాలో ఉంటుంది, రవితేజ అనుకుంటా, నేనింతే సినిమాలో ఒక డైలాగ్ చెప్తారు, అమ్మ, అక్క, ఆలి, చెల్లి ఈ నాలుగు లేకుండా తిట్టగలిగితే తిట్టు అంటాడు సరా. ఇది తప్ప మిగతావన్నీ చేస్తూనే ఉన్నాం చాలామంది. మాట్లాడితే అవే మాటలు, అవే బూతులు. అది సినిమా హీరోల, రాజకీయ నాయకుల, ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఏం లేదు. మనకు అది నచ్చలేదా మనం ఇదే భాష మనం తిట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మళ్ళీ ఇక్కడ చెప్పాలండి, ఇది అందరూ తిడుతున్నారు అన్ను, అందరూ తిడుతున్నారు ఇది అన్ను, కాకపోతే మెజారిటీ ఇంకా ఇవే తప్ప ఇంకేం లేదు. అది ఎలా ఉందంటే శాసనసభ నుంచి సినిమాల దాకా కూడా ఇంకా సామాన్య జనంలో కూడా ఇదే రకమైనటువంటి ఒక భాష వెళ్ళిపోతుంది, which is very unfortunate and definitely damage to the society. So Pawan Kalyan గారు చెప్పినందుకైనా ఈ ఫ్యాన్స్ వార్స్ ఇక ఆపేసి, మా హీరో గొప్ప అంటే మా హీరో, ఎవరి హీరో వాళ్ళకి గొప్ప, తప్పేమీ లేదు దాంట్లో. మా హీరో ఫలానా సినిమాలో అద్భుతంగా నటించాడరా అంటే ఛాలెంజ్ విసరండి. ఎస్ రే మీ హీరో ఆ సినిమాలో చూసావా, ఇప్పుడు ఇగో మాది ఈ హీరో సినిమా వచ్చింది, దీన్ని మించి నటించమను. నటించాడు అనుకోండి కంగ్రాట్స్ చేయండి, నటించలేదనుకోండి బా ఛాన్స్ మిస్ అయిందిరా, పోనీ ఇది కాదు వేరే దాంట్లోకి వెళ్దాం, ఇంకో జానర్ తీసుకుందాం, చేయమని దాంట్లో ఒక కాంపిటేటివ్నెస్, హెల్దీ కాంపిటేటివ్నెస్ అనేది ఉండాలి. అప్రిషియేట్ చేసే విధంగా ఉండాలి, విమర్శ కూడా అప్రిషియేట్ చేసేలా ఉండాలి. ఓడిపోయారు కదా అని చెప్పి ఆ వీడేంటి ఓడిపోయాడు ఇంకేమీ లేవు అంటూ ఉంటే జీవితాలు నాశనం అయిపోతాయి. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.